వెండితెర మీద ఎంతో మంది నటులు రకరకాల పాత్రల్లో, ముఖ్యంగా విలన్ గ్యాంగులో కనిపిస్తూ కనిపించేది కాసంతసేపే అయినప్పటికీ తమకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న చిన్నా చితక ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు. చూడటానికి వీళ్ళని జూనియర్ ఆర్టిస్టులు అంటాం, కానీ వీళ్ళు ఉన్నంతసేపు తమ నటనతో ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. అలా కామెడీ టైమింగ్తో సీరియస్గా విలన్ గ్యాంగులో కనిపిస్తూ విలన్ గ్యాంగులోని వాళ్ళందరికీ ఓ గ్యాంగ్ లీడర్గా ఉంటూ మనలందరినీ తన సీరియస్ డైలాగ్స్తోనూ ఎక్స్ప్రెషన్స్తో కడుపుబ్బా నవ్వించిన జూనియర్ ఆర్టిస్ట్ ఎవరో కాదు, ఫిష్ వెంకట్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన ఆది సినిమాతో ఫ్యాక్షనిస్ట్ విలన్గా Tollywood ఇండస్ట్రీకి పరిచయమై ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో ముఖ్యంగా విలన్ గ్యాంగులో గ్యాంగు లీడర్గా విలన్కి రైట్ హ్యాండ్గా కనిపిస్తూ అత్యవసర సమయాల్లో విలన్కి సలహాలని సూచనల్ని అందిస్తూ సీరియస్గా డైలాగ్స్ చెప్తూ పండించే కామెడీ టైమింగ్ ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తూ వచ్చింది. అలా ఎన్నో సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా ముఖ్యంగా విలన్ గ్యాంగులో గ్యాంగు లీడర్గా కనిపిస్తూ అలరించాడు మన ఫిష్ వెంకట్. అలాంటి ఫిష్ వెంకట్ ఇప్పుడు ఎలా ఉన్నాడో, అతడి ఆరోగ్య పరిస్థితి గురించి వచ్చిన వార్త నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఫిష్ వెంకట్ విషయంలోకి వెళ్తే ఇతడు జూనియర్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన నటనతో ఎన్నో సినిమాల్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న ఇతడు రామ్నగర్లో ఉంటూ ఉండేవాడు. అయితే గత కొన్నాళ్లుగా ఇతడి కాళ్ళకి తీవ్రమైన గాయాలు, అందులోనూ ఇన్ఫెక్షన్ పెరిగిపోవడం, షుగర్ పేషెంట్ అవ్వడంతో డయాబెటీస్ బాగా పెరిగిపోవడంతో ఒకానొక సందర్భంలో నడవలేని స్థితిలో మంచానికే పడిపోయిన పరిస్థితి. అంతేకాదు, కిడ్నీలు కూడా బాగా దెబ్బతినడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని డాక్టర్లు కూడా చెప్పారట. అలా తనకి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో కదలలేని స్థితిలోనే మంచంలోనే ఉండిపోయారని, ఎవరైనా తనని ఆదుకోవాలి, తన వైద్యానికి ఆర్థిక సహాయం చేయండి అంటూ అతడు షేర్ చేసిన ఓ వీడియో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇలా ఉంటే Tollywood ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాంటి ఎందరో ఆర్టిస్ట్ తన వంతుగా ఆర్థిక సహాయం చేస్తూ ఎందరో జీవితాల్లో వెలుగును పెంచిన సంగతి మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఫిష్ వెంకట్ ఇలా అనారోగ్యంతో పూర్తిగా మంచానికే పడిపోయి ఉన్నాడు అన్న విషయం తెలిసిందో వెంటనే ఫిష్ వెంకట్ని గాంధీ హాస్పిటల్ నుంచి తన కోడలు ఉపాసన నడుపుతున్న అపోలో హాస్పిటల్కి కూడా తరలించడం జరిగిందట. పైగా ఉపాసనతో మాట్లాడి అతడికి దగ్గరుండి మంచి ట్రీట్మెంట్ అందే విధంగా చూడాలని, అతడి దగ్గర నుంచి ఎలాంటి ఫీజు కానీ ట్రీట్మెంట్ కాస్ట్ కానీ తీసుకోకూడదని, అతడి ట్రీట్మెంట్ కాస్ట్ అంతా మనమే భరిద్దాము అని ఉపాసనతో కూడా చెప్పడం జరిగిందట.
అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పినట్లుగానే మెగా ఫ్యామిలీ కోడలు ఉపాసన కొణిదెల కూడా ఫిష్ వెంకట్కి తన అపోలో హాస్పిటల్లో దగ్గరుండి ట్రీట్మెంట్ జరిగేలా చూడడం మాత్రమే కాదు, ట్రీట్మెంట్కి ఎలాంటి కాస్ట్ కూడా అతని దగ్గర నుంచి తీసుకోకూడదు అని హాస్పిటల్లో వాళ్ళకి కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడైతే ఫిష్ వెంకట్ అనారోగ్యంతో బాధపడుతున్నాడు అన్న విషయం తెలిసిందో చిరంజీవి గారు, రామ్ చరణ్లు స్వయంగా ఫోన్ చేసి అతడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని ఆర్థిక సహాయం చేయడం మాత్రమే కాదు, దగ్గరుండి అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ని కూడా అందిస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతానికి కదలలేని స్థితిలో ఉన్న అతడికి సర్జరీ జరిగిందని, త్వరలోనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరుగుతుందని చిరంజీవి, రామ్ చరణ్ విషయం తెలిసిన వెంటనే చిరంజీవి గారు, రామ్ చరణ్ స్వయంగా ఫోన్ చేసి తనతో మాట్లాడారని, ఆర్థికంగా తనని ఆదుకున్నారు అంటూ ఫిష్ వెంకట్ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.